ఇక దురేంద్ర ఉలూజీ పాపను గుర్తుపట్టదులే నాగులమ్మ కూడా అన్న మాటలకి నాగులమ్మకు డౌట్ వస్తుంది. అదేంటి ఉలూజీ పాప రూపం అనేది మారిపోవటం ఏంటి అని చెప్పేసి అంటుంది. అప్పుడు అక్కడ ఉన్న సుమన అంటుందన్నమాట, అవును నా బిడ్డ రూపం అనేది మారిపోయింది, నేనే గుర్తుపట్టలేదు, నువ్వేం గుర్తుపడతావు అని చెప్పేసి అంటుంది. అది ఎలాగా అని అంటే సుమన అంటుందన్నమాట, తిలోత్తమ అత్తయ్య ప్రాణగండం అనేది తొలగిపోవడానికి తనని సర్పనిధికి అయితే వెళ్ళమని చెప్పారు. ఉలూజీ నన్ను గాయత్రి పాపని ముగ్గురిని పంపారు. అప్పుడు వచ్చినప్పుడు తిరిగి వచ్చేటప్పుడు ఉలూజీ రూపం అనేది మారిపోయింది అని చెప్పేసి అంటుంది. కానీ నాగులమ్మ మాత్రం ఒకటే చెప్తుందనమాట, నా సర్పనిధికి వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళటమే కానీ తిరిగి రావటం అనేది ఉండదు. ఒక్క సర్పంలోకి తప్ప మిగతా వారు ఎవరు వెళ్ళినా సరే తిరిగి రావటం అనేది అసంభవం అని చెప్పేసి అంటుంది. అయినా అంతేకాకుండా అక్కడికి వెళ్ళి తిరిగి రావటం అనేది అద్భుతం, అంతేకాని రూపం మారిపోవటం అనేది అనుమానించాల్సిన విషయం సుమన, నిన్నెవరో ఏమారుస్తున్నారు అని చెప్పేసి అంటుంది. అదేమీ లేదు, తను ఉలూజీ పాప అని చెప్పేసి అంటుంది. అప్పుడు నాగులమ్మ అంటుందన్నమాట, అదేం లేదు, తన ఉలూజీ పాపనో కాదో తెలుసుకోవాలని అంటే తన స్పర్శను బట్టి తెలుసుకోవచ్చు అని చెప్పేసి అంటుంది. అప్పుడు వల్లభ త్రినేని వాళ్ళు అంటారు, అవును ఒకసారి నాగులమ్మకి ఇవ్వు తెలుసుకుంటుంది అని అంటే సుమన ఒప్పుకోదు. అయినా సరే అర నిమిషం అయితే నీకు ఇస్తాను, ఎత్తుకొని చెప్పు అని చెప్పేసి ఇస్తుంది. కానీ నాగులమ్మ తీసుకోగానే అంటుందన్నమాట, తను ఉలూజీ పాప కాదు, ఈ పాప ఎవరో దీన్ని ఏమార్చేశారు పిచ్చి సుమన అని చెప్పేసి అంటుంది. ఇక అంతలోనే గురువుగారు అయితే అక్కడికి వస్తారనమాట. అప్పుడు సుమన వీళ్ళందరూ అడుగుతారనమాట, నిజం చెప్పండి తను ఉలూజీ పాప కాదని చెప్పేసి అంటారు. నాగులమ్మ కూడా అంటుందన్నమాట, గురూజీ మీరు ప్రమాణం చేసి చెప్పండి, ఇక్కడ ఉంది గురూజీనా లేదా ఉలూజీ పాపనా లేదా వేరే పాపనా అనేది మీరు ప్రమాణం చేసి చెప్పండి అని అంటే విక్రాంత్ కూడా అంటాడనమాట, అవును స్వామీజీ మీరు ప్రమాణం చేసి చెప్తే కానీ ఇక్కడ నమ్మేటట్లేరు అని చెప్పేసి అంటాడు. అప్పుడు గురూజీ గారు వచ్చి అంత మాట ఎందుకు విక్రాంత, తను నిజంగానే ఉలూజీ పాప అయితే కాదు అని చెప్పేసి వేరే పాప అంటుంది. ఇలా చేసింది ఎవరు అని అడగగా విశాల్ వెంటనే ఒప్పుకుంటాడు అనమాట, నేనే చేశాను, ఎందుకంటే సర్పనిధికి వెళ్ళిన వాళ్ళు ఇంకా తిరిగి రాలేదు, సుమన కంగారు పడుతుంది అని చెప్పేసి ఇలా చేశానని చెప్పేసి ఫ్లాష్ బ్యాక్ అయితే చూపిస్తాడనమాట. అక్కడ విశాలు గురూజీ హాసిని మాట్లాడుకుంటూ ఉంటారు. సర్పనిధికి వెళ్ళిన గాయత్రీదేవి ఉలూజీ పాప తిలోత్తమ అంటే ఇంకా రాలేదు, సుమన మాత్రం ఇంట్లో అరాచకం సృష్టిస్తుంది, అంతేకాదు నన్ను చంపడానికి నా పైన కిరోసిన్ కూడా పోసి ముట్టించాలని చూసింది, గురువుగారు ఏం చేయమంటారు చెప్పండి అని చెప్పేసి అనగా ఒక ఐడియా అనేది ఇస్తారనమాట వీళ్ళు. వాళ్ళు ఎలాగో వస్తారు కదా, పౌర్ణమిలోపు వస్తారు, ఈలోపు ఒక పాపను తీసుకొచ్చి చెప్దామని చెప్పేసి అంటారు. ఎందుకంటే రేపు గాయత్రి పాప వస్తుంది, తనతో పాటు వేరొక పాపను కూడా తీసుకొచ్చి తన రూపం మారిపోయినట్టు చెప్దాము అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకొని అలా చెప్తారనమాట. ఇక మొత్తానికైతే అందరూ విశాల్ని ఫస్ట్ ఇంతగా చూస్తారు, కానీ సుమన మాత్రం అవమానిస్తుంది అనమాట. అలా అలా చేశారు బావగారు మీరు అని చెప్పేసి అవమానించి తన ఈ బిడ్డ నా బిడ్డ కానప్పుడు నా చేతిలో ఎందుకు అని చెప్పేసి ఆ పాపని కింద అయిపోతుంది. ఈలోపు నయని ఎందుకు సుమన అలా చేస్తావు, నువ్వు మంచివైనా అని చెప్పేసి తన బిడ్డ ఆ పాపను నయని తీసుకుంటుంది. అక్కడ నుంచి సుమన అయితే రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక దురంధర వీళ్ళందరూ అంటారనమాట, నువ్వు చేసింది మంచే కానీ సుమనకి అది అర్థం కాదు విశాల, నిన్నే వాళ్ళు అనుమానిస్తారు, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటుంది. ఇక ఈలోపే విక్రాంతి కన్నా సుమనకైతే లోపల గోల జరుగుతుంది. గోలనంతా నాగులమ్మ అయితే పక్క నుండి వింటూ ఉంటుంది అనమాట. సుమన అంటుంది, నువ్వు ఒకప్పుడు మా అక్క బిడ్డల్ని మార్చావు, అదైతే నీకు తప్పు అయినప్పుడు మరి ఈరోజు కూడా మీ అన్నయ్య చేసింది అదే కదా, అప్పుడు నువ్వు ఈరోజు కూడా మీ అన్నయ్య చేసింది అదే కదా, విలేజీని మార్చాడు, నన్ను మోసం చేశాడు, మరి నువ్వు ఆ రోజు మీ నయన వదిన కాలు పట్టుకున్నావు, మరి ఈరోజు మీ అన్నయ్య చేసిన తప్పే కదా, మరి తను కూడా నా కాలు పట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇండైరెక్ట్గా అన్నట్టే అంటుంది. వెంటనే విక్రాంత్ కోపంతో తన గొంతైతే పట్టుకుంటాడు. ఇక పక్కన ఉండి చూస్తున్న నాగులమ్మ మాత్రం దీని బుద్ధి ఇలాంటిది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఒక డీల్కి అనేది వస్తారనమాట. ఉలీజి పాప రేపు అమావాస్య రోజు ఉలీజి పాప రాకపోతే మాత్రము నాకు మీ అన్నయ్య 10 కోట్లు ఇవ్వాలి, దానికి ఒప్పుకుంటే నేను ఊరుకుంటాను, లేదంటే మాత్రం ఊరుకోను, కేసు పెడతాను అది ఇది అని చెప్పేసి అంటుంది. విక్రాంత్ అంటాడు, 10 నెలల పసిపిల్లకు నువ్వు 10 కోట్ల రేటు కడతావా, నీ బుద్ధి ఇదా అని చెప్పేసి అంటుంది. కానీ అక్కడే ఉన్న నాగులమ్మ కూడా ఇదే అనుకుంటుంది అనమాట. నేను తల్లివయ్యిండి నువ్వు ఇలా మాట్లాడతావా, 10 కోట్లకి బిడ్డని బేరం పెడతావా, ఇలాంటి దానికన్నా నా బిడ్డ నుంచేది అని చెప్పేసి నాగులమ్మ అనుకుంటూ వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ మాట్లాడుతుండగా గురూజీ గారిని అడుగుతారనమాట, ఎప్పుడు వస్తుంది ఉలీజి పాప, తిలోత్తమ అసలు బతుకుందా అని చెప్పేసి వల్లభ అడుగుతాడు. అప్పుడు గురువు గారు అంటారనమాట, వాళ్ళ తిలోత్తమ బతికే ఉంది, అలాగే ఉలీజి పాప కూడా బతికే ఉంది, ఇద్దరు కలిసి తిరిగి వస్తారు అమావాస్య రోజు అని చెప్పేసి అనగానే అందరూ ఊపిరి పీల్చుకున్నట్టు అయిపోతారు. ఇక అంతేకాదు అక్కడికి వచ్చిన సుమన విక్రాంత్ కూడా ఎంతో హ్యాపీ అయిపోతారనమాట. ఇక నెక్స్ట్ మనకి ట్రైలర్లో చూపించింది ఏంటంటే తిలోత్తమ అయితే తిరిగి వస్తుందన్నమాట కారులో. కానీ తిలోత్తమ మారిపోతుంది అని చెప్పారు కదా, తన ప్లేస్లో వేరే కొత్త ఆవిడని మాత్రమే పెట్టారనమాట. తను ఇంతకుముందు సీరియళ్ళలో ఉందో లేదో తెలియదు కానీ ఇండస్ట్రీలో మాత్రం కొత్త ఆమె లెక్కనే కనిపించింది. చూడాలి మరి తను ఎవరు ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.